అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India. ఇవాల్టి మన కిచెన్లో ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయినటువంటి క్రిస్పీ కార్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ క్రిస్పీ కార్న్ ఈవినింగ్ స్నాక్స్కైనా పార్టీలకైనా చాలా బాగుంటాయండి. కార్ను ఒలచడం కూడా పెద్ద పనేం కాదండి. ఫస్ట్ ఒక లైన్ని చాకుతో తీసేసేయాలి. తర్వాత సెకండ్ లైన్ అంతా ఇలా ఈజీగా తీసేయచ్చండి. తర్వాత అంతా ఫస్ట్ లైన్ ఒకటి కొద్దిగా కష్టంగా ఉంటుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో కదా. ఇప్పుడు మనకు స్వీట్ కార్న్ రెడీగా ఉన్నాయి కదా. ఇక తయారీ విధానంలోకి వెళ్దాం రండి. ముందుగా బౌల్లో వాటర్ తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒలిచి పెట్టుకున్న కార్నును వేసి మూత మూసి ఐదు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. ఈ కార్ను సెవెంటీ పర్సెంట్ ఉడకాలండి. సెవెంటీ పర్సెంట్ బాయిల్ చేయడం వలన మనకు కార్న్ అనేది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. ఇలా ఉడికించుకున్న కార్న్ని ఒక చిల్లుల గిన్నెలో వడబోసుకోవాలి. ఇలా వడబోసాక మరోసారి చల్లటి నీళ్లు పోస్తూ కలపాలి. ఇలా కార్న్ని వడబోసాక పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. మరి ఆరబెట్టకూడదండి క్లాత్పై. కార్ను పూర్తిగా చల్లారాక ఒక బౌల్లోకి వేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనం ఉడికించేటప్పుడే వేసాము కాబట్టి ఇక్కడ చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లము వెల్లుల్లిని ద కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటంతటిని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత వన్ టీ స్పూన్ బియ్యపిండి, అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేస్తూ కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కలపండి. మనము చేయబెట్టి కలపకూడదండి. చేయబెట్టి కలిపాము అంటే ఆ పిండి అంతా మన చేతికి అంటుకుంటుంది. కార్న్ పూర్తిగా ఆరిపోయి ఉంటే మాత్రం కొద్దిగా వాటర్ని చిలకరించుకుంటూ కార్న్కి కోటింగ్ అంతా బాగా పట్టే రకంగా కలపండి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న కార్న్ని చిల్లుల గరిటెలో వేసుకొని ఒకసారి అలా జల్లించినట్టనండి. ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉన్నా పోతుంది. ఇలా చేయటం వలన మనకు ఆయిల్ అనేది మాడిపోకుండా ఉంటుందండి. ఇలా కార్న్ని ఆయిల్లో వేశాక మూతతో కాస్త కవర్ చేయాలండి. అప్పుడు కార్న్ మనకు చిట్టకుండా ఉంటాయి. కార్న్ చిట్టే సౌండ్ మనకు తెలుస్తుంది కదా, ఆ సౌండ్ ఆగిపోయాక మనం మూత తీసి కలుపుకోవాలి.
చూడండి, కార్న్ పేలుతూ ఎలా సౌండ్ వస్తున్నాయో కదా.
అయిపోయింది దాన్ని గెలిచారు. మరి కోటింగ్ దాన్ని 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 పెట్టినాక
ఇలా ఉంటే మనకు ఆయిల్ అంతా బయటకు చెట్టి వాడైపోతుంది కాబట్టి మూతతో మూత కూడా పూర్తిగా క్లోజ్ చేయకుండా కాస్త కవర్ చేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కార్న్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా టాస్ చేస్తే మనకు సౌండ్ తెలుస్తుంది కదా. ఇలా కార్న్ అన్నింటినీ వేయించి పక్కన ఉంచుకోవాలి. చూడండి, మనకు బౌల్లో అడుగున పొడి పిండి ఎంత మిగిలిందో కదా. ఈ పిండి అంతా ఆయిల్లో పడితే ఆయిల్ మాడిపోతుంది కదండి. అలా కాకుండా ఇలా గరిటెలో జల్లించి వేసుకోండి. ఇప్పుడు ఇలాగే మనం వీటిలో ఉల్లిపాయ, కొత్తిమీర, చాట్ మసాలా చల్లుకొని ఇలాగైనా తినేయచ్చు. లేదు మనకి ఇంకా ఎక్స్ట్రాగా కావాలి అనుకుంటే ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఒక చిన్న ఉల్లిపాయని అలాగే ఒక పచ్చిమిరపకాయని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి. మనం ఇలాగే పచ్చి ఉల్లిపాయలు కొత్తిమీర చల్లుకొని అలాగే అయినా తినేయచ్చండి. కానీ మనం ఇక్కడ రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి ఆ టేస్ట్ రావాలి అంటే మాత్రం ఇలా లైట్గా తిరువాత వేసుకోవాలి. ఇందులోకి కొత్తిమీరను కూడా వేసి కాస్త వేగాక ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న క్రిస్పీ కార్న్ను కూడా వేసి టాస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి half teaspoon garam masala, half teaspoon chaat masala వేసి ఇక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమే.
ఏం కదా ఏమంటున్నావు?
అంతే అండి, క్రిస్పీ కార్న్ రెడీ. ఈ క్రిస్పీ కార్న్ ఈవినింగ్ స్నాక్స్కి సూపర్గా ఉంటాయండి.
అది ఎలా అనుకో.
తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.